మన కోదాడలో ఒక మంచి లగ్జరీ హౌస్ని అయితే సేల్కి తీసుకొచ్చామండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి ఇది భవానీ నగర్ ఏరియా కిందకి వస్తుంది. మీకు ఖమ్మం క్రాస్ రోడ్ నుంచి డీమార్ట్కి వెళ్ళే దారిలో మీకు హెచ్పి పెట్రోల్ బంక్ ఉంది కదా, హెచ్పి పెట్రోల్ బంక్ ఆపోజిట్ లైన్లో మీకు వినాయక టెంపుల్ ఉంటుందండి. వినాయక టెంపుల్ పక్క లైన్లోనే ఉంటుంది. మెయిన్ రోడ్కి చాలా దగ్గర. రెండు వందల అరవై ఏడు గజాల విశాలమైన ఇల్లు, తూర్పు ఫేస్ ఇది. మీకు అంతా కూడా చూస్తున్నారు కదా, మీకు అవుట్ సైడ్ మొత్తం కూడా కంప్లీట్గా టేక్ ఇచ్చారు. మెయిన్ డోర్, మెయిన్ కిటికీ మీకు విత్ పాలిష్తో ఉంటుంది. మిగతా అన్ని కూడా పెయింట్ టేక్ అనమాట. ఎక్కడ కూడా క్వాలిటీలో కాంప్రమైజ్ లేకుండా మనం దగ్గరుండి ఎలా కట్టించుకుంటామో అదే విధంగా కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరిగిందండి. మీకు పూజ గది కూడా చాలా పెద్దగా ఇచ్చారు. కిచెన్ కూడా చూస్తున్నారు కదా, గ్రానైట్ వర్క్ చాలా బాగుంది, బాగా ఇచ్చారు. మీకు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం ఇంటి చుట్టూ తిరిగే విధంగా కన్స్ట్రక్షన్ వర్క్ అయితే చాలా బాగుంది. రెండు బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా ఇచ్చారండి. రెండింటికి కూడా రెండు అటాచ్డ్ వాష్ ఏరియాస్ ఉన్నాయి. మీకు చూస్తున్నారు కదా, మీకు హై క్వాలిటీ టైల్స్, మీకు రూఫ్ వర్క్ కూడా ఇచ్చారు. మీకు ఇది ప్రైజింగ్ వచ్చేసి తొంభై ఐదు లక్షలు చెప్తున్నారు. ఈ తొంభై ఐదు లక్షలు అనేది కూడా ఫిక్స్డ్ ఏం కాదండి, ఒక మంచి రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. దీనికి సంబంధించి మీకు ఏ డీటెయిల్ కావాలన్నా పైన డైరెక్ట్గా ఓనర్ గారి నెంబరే మనం ప్రొవైడ్ చేశాము. మీరు ఒకసారి వెళ్ళండి, ఆ ఇల్లు చూడండి, మీరు ఒక మంచి రేట్ అయితే మాట్లాడి తీసుకోవచ్చు. ఇల్లు అయితే చాలా బాగుంది. భవానీ నగర్ ఏరియా ఇదంతా కూడా మంచి క్లాస్ ఏరియా అండి, చాలా బాగుంటుంది. మీకు అంతా కూడా స్లాబ్ పైన కూడా చూస్తున్నారు కదా, అంతా కూడా ఫ్లోరింగ్ ఇదంతా కూడా లాగే ఉంది. ఏ డీటెయిల్స్ కావాలన్నా ఓనర్ గారి నెంబర్ మనం ప్రొవైడ్ చేసాం, వారికి అయితే కాల్ చేయండి. Thank you.